Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అటవీ శాఖ అధికారులపై మండిపడ్డ బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ బెల్లంపల్లి మండలంలోని పాత బెల్లంపల్లి గ్రామంలో జరిగిన వనవాసానికి హాజరైన ఎమ్మెల్యే గడ్డం వినోద్ అడవి అధికారులపై మండిపడ్డారు. రైతులని ఇబ్బంది పెట్టడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం లాంటి పనులు చేయాలనుకున్న అధికారులు లాంగ్ లీవ్ పెట్టుకుని వెళ్లిపోవాలి, అంతేకాని నియోజకవర్గంలోని ప్రజలను ఇబ్బంది పెట్టడం సరికాదని అన్నారు.
మీ వాళ్ళు అడ్డు వచ్చారు ఫోటోలు తీసుకుందాం అంటే
సారు
అంటే అడ్డు వచ్చేది మీరే కాదు, ఇటు ముందు నుంచి వచ్చేది ఎవరు?
రేజ్ అయిందో, ఎంత సక్సెస్ అయిందో సమ్మర్కి.
వెరీ నైస్, చాలా బాగుందా?
ఇన్ ప్రెజెన్స్ ఆఫ్
సెకండ్ ఆగస్ట్
మా సార్కు.
ఎందుకు మీరు మమ్మల్ని బాధ పెడతారు? అరే
వీడియో వీడియో తేజ వీడియో తేజ తీస్తుంది.
సపరేట్ ట్రీట్మెంట్ ఇస్తుంది. ఏ ఇలా పొద్దుగల నా దగ్గర ఒక బండి వచ్చి పెట్రోల్ మినిస్టర్ రాసి పంపించేస్తా. ఇది కూడా చెప్తున్నా, నాకు తెలియదు, ఇక మళ్ళీ చెప్పొద్దు, నేను చేయలేదు.
కానీ పబ్లిక్తో బాగా ఇబ్బంది అయింది.
ఆఫీసర్ ఉన్నాడు బాధ పెడుతున్నాడు, చిన్నబాబుకి ఇచ్చినప్పుడు నాకు ఇంటికి చెప్పండి, సింపుల్. అది పెట్టు, విన్నావా?
మరి ఏం చేద్దాం?
Is it clear?
మన పొద్దున జరిగి
కలెక్టర్తో మాట్లాడి ట్రాన్స్ఫర్ చేయించేస్తా, మినిస్టర్తో కూడా మాట్లాడి. నాకు నాన్ కోఆపరేషన్ ఉంటే నడవది. చేస్తే కోఆపరేట్ చేయండి, మీరు చెయ్యనంటే మీకు అందరికీ నమస్కారాలు పెట్టి పంపించేస్తా.
తమరు ఏమనుకున్నారు? బుగ్గ తెంపేసి
ఏ
ఆ.
ఆ ఉసుకలే సార్ వెనక పడిపోయినా
చెప్తా. To trouble my people, please understand, that is my ultimate goal. నువ్వు కాదు, ఎవడైనా కానీ, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి కూడా చెప్పమంటే చెప్తా, మీ ప్రైమ్ మినిస్టర్ కూడా చెప్పమంటే చెప్తా. అంత దమ్మున్నా
సార్ గిడ కరెంట్.
నా సోదరులకు బాధ పెట్టింది అనుకో, పంపించేస్తా, సింపుల్. మనకు అండర్స్టాండింగ్ ఉంటేనా welcome, understanding లేదు మీ డ్యూటీ మాకు పర్మిట్ చేయదనుకో, నీకు నాకు నమస్కారాలు. డిఎఫ్ఓకి చెప్తా, మంత్రి సాబు కూడా చెప్తా. మీరు చిన్నబాబుకి ఏమో వేరే రూల్, నాకు వేరే రూల్ పెడతా అంటే ఎట్లనే? ఇది ధర్మం కాదు కదా. మా తమ్ముడికేమో అలౌ చేస్తాం అంటే ఆయన మంత్రి.
మాస్.